Hello everyone, ఈరోజు అయితే కొబ్బరి హోటల్ స్టైల్లో కొబ్బరి చట్నీ తయారు చేసుకుంటాం రండి. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చట్నీ ఒకసారి తింటే అందరూ చాలా బాగా తినుకుంటారు, అంత బాగుంటుంది. ఇడ్లీకి అండ్ చపాతీకి దోశకి అన్ని దానికి టిఫిన్ ఐటానికి చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే రాను ఫ్రెండ్స్ వీడియోకి వెళ్తాం. మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఇప్పుడైతే పుట్నాల పప్పు ఒక కప్పు తీసుకున్నాను, కొబ్బరి కట్ చేసుకున్నాను, వెల్లుల్లి అల్లం తీసుకున్నాను, ఎండుమిర్చి పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ చట్నీ అయితే ఒక ఐదు నిమిషాలు చేసుకోవచ్చు, తొందరగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ఒక ఫోర్ వేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి ఒక టూ త్రీ టూ వేసుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. ఇది వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే పుట్నాల పప్పు తీసుకోండి. ఒక కప్పు తీసుకున్నాను. పుట్నాల పప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక నిమ్ రెండు నిమిషాలు ఇలా ఫ్రై ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇది ఒక రెండు నిమిషాలు ఆరాలి. ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, ఆ గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోనే కొబ్బరి ముక్కలు వేసుకోండి. కొబ్బరి చట్నీ తయారు చేసుకోండి, అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి ముక్కలు వేసుకొని అల్లం వెల్లుల్లి వేసుకోండి. కొత్తిమీర కొంచెం వేసుకోండి. ఇప్పుడు మనము శనగపప్పు ముందుగా ఫ్రై చేసుకున్నాం దాన్ని అది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసుకొని కొంచెంగా వాటర్ వేసుకుని మిక్సీకి పెట్టుకోండి. నైస్గా కాకుండా కొంచెం మీడియంగా ఉన్నట్లు మిక్సీకి పెట్టుకోండి. చూడండి, ఇలా ఉండాలి. చట్నీ అయితే నైస్గా ఉంటే బాగుండాలి, కొంచెం మీడియంగా ఉండాలి. అయితే ఈ చట్నీ ఇలా చేసి తింటే అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంది. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ తీసి వేసుకోండి. మీకు కావాలంటే కొంచెం వాటర్ వేసి ఇప్పుడైతే కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని ఆ కడాయినే పెట్టుకోండి. తాలింపు తయారు చేసుకుంటాం రండి. ఆ కడాయినే పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక వన్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ముద్దపప్పు వేసుకోండి.
ఆవాలు వేసుకోండి, పోపు దినుసులు వేసుకోండి. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. చిటపట అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఇది ఫ్రై చేసుకొని చట్నీలో తాలింపు వేసి కలపండి. అయితే చట్నీ అయితే తయారైపోయింది. కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. నాకు ఇట్లా కావాలంటే పెట్టిందని మీరు వాటర్ వేసి కలుపుకోండి. ఈ కొబ్బరి చట్నీలో చేస్తే చాలా టేస్టీగా ఇడ్లీకి అండ్ చపాతీకి దోశకి టిఫిన్ ఐటానికి అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, అయితే చాలా బాగుంటుంది ఈ చట్నీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. అయితే ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అయితే అంత బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇడ్లీ అండ్ చపాతీ పూరికి చట్నీ అయితే కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.